నైన్టీవీ న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు. దేవనకొండ మండలం వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ కపట్రాల మల్లికార్జున, అలాగే దేవనకొండ మండలం వైఎస్ఆర్సీపీ జెడ్పీటీసీ కిట్టు రాజీనామా. కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీకి దేవనకొండ జెడ్పీటీసీ సభ్యుడు కిట్టు రాజీనామా. కిట్టు బాటలో వైఎస్ఆర్సీపీ దేవనకొండ మండలం కన్వీనర్ కపట్రాల మల్లికార్జున కపట్రాల మల్లికార్జునతో పాటు దేవనకొండ మండలంలోనూ ఆయా గ్రామాల ముఖ్య నేతలు. రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి గుమ్మనూరు జయరాంకు ఆలూరు అసెంబ్లీ టికెట్ రాకపోవడంతో వారు పార్టీకి రాజీనామా చేస్తున్నట్టు ప్రకటన. రేపు ఆలూరు నియోజకవర్గ పరిధిలో ఉన్న ఆరు మండలాల్లో దాదాపు ముప్పై నుంచి యాభై మంది ముఖ్య నేతలు కూడా రాజీనామా చేసే అవకాశం ఉందని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు చెప్పడం జరిగింది. నైన్టీవీ న్యూస్తో రిపోర్టర్ సాయి బేష్.
కార్యక్రమాలకు దూరంగా ఉండాలని చెప్పి కూడా నేను నిర్ణయించుకున్నాను. ఈ రోజు నుంచే నేను పార్టీకి రాజీనామా చేస్తున్నాను.
నా పేరు చిట్టం చిన్నయ్య, దేవనకొండ మండల కన్వీనర్, తెలుగుదేశం పార్టీ. నేను గతంలో నాలుగు పర్యాయంగా మండల కన్వీనర్గా తెలుగుదేశం పార్టీకి చేస్తున్నాను. నేను ఎందువలన రాజకీయం తెలుగుదేశం పార్టీ రాజకీయం చేసినానంటే, నేను గుమ్మనూరు జయరాం కోసం, అన్న కోసం ఒకటే నేను ప్రత్యేకంగా రాజకీయం చేసి వైఎస్ఆర్లో గుమ్మనూరు జయరాం కోసమే నేను పార్టీలో చేసినాను. మా మండలంలో ఇంతవరకు ఏ కుట్ర రాజకీయాలు అన్న వచ్చినప్పటి నుంచి ఏమీ జరగలేదు. నేను మండలం కన్వీనర్ప్పుడు కన్నా మన మండలంలో చాలా కుట్ర రాజకీయాలు జరిగినాయి. నేను అందరితో కే కృష్ణమూర్తితో, కే ప్రభాకర్తో, తర్వాత గుమ్మనూరు జయరాంతో చేసిన తర్వాత ఇంత మంచి రాజకీయవేత్త ఇప్పటి వరకు నేను చూడలేదు. ఆ మనస్తత్వం కోసం నేను ఇక్కడ మా ఈ నేను మండల కన్వీనర్గా రాజీనామా చేసి వైఎస్ఆర్ పీపుల్ గుమ్మనూరు జయరాం కోసం చేరినాను. దయవుంచి నేను కూడా నాకు జిల్లా సహకార కార్యదర్శికి ఇచ్చినారు. ఆ జిల్లా కార్యదర్శి కూడా వైసీపీకి రాజీనామా చేసి మా అన్న ఎక్కడ ఉంటే నేను గుమ్మనూరు జయరాం ఏ విధంగా నడుచుకుంటే ఆ విధంగా పార్టీలో చేసి నేను చేయగలనని మనస్ఫూర్తిగా కోరుతూ విలేకరులకు నమస్కారం తెలుపు సెలవు తీసుకుంటున్నాను.
దేవనకొండ మండలం నుంచి భారీ ఎత్తున వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ఆలూరుకి రావడం జరిగింది. మరి ఇక్కడికి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, మరి గత పది సంవత్సరాల నుంచి కూడా ఆలూరు నియోజకవర్గంలో కుల మతాలకు అతీతంగా ప్రశాంతమైన జీవనం కొనసాగుతుంది. మరి ఈ మధ్య కాలంలో నేను మండల కన్వీనర్గా నాలుగు సంవత్సరాల నుండి పనిచేస్తున్నాను దేవనకొండ మండలానికి. మరి ఎప్పుడు కూడా మా మండలంలో ప్రశాంతమైన వాతావరణంలో కుల మతాలకి అతీతంగా ఎవరికి గ్రూపులు లేకుండా ఉన్న పరిస్థితి మేము చూస్తూ ఉన్నాము. మరి ఈ మధ్య కాలంలో గత నెల నుంచి కొత్తగా ఇన్ఛార్జ్ వచ్చినటువంటి విరూపాక్ష గారు వచ్చిన తర్వాత మరి మండలంలో పూర్తిగా వర్గ విభేదాలై కుల కులాతీతంగా ఈరోజు వర్గాలుగా ఏర్పడినారు. మరి వర్గాలు ఏర్పడడం వల్ల భవిష్యత్తులో ఇవన్నీ ఫ్యాక్షన్ రాజకీయాలకు కూడా దారితీసేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మరి ఇలాంటి ఇలాంటి నేను రాజకీయాలు నేను నాకు ఇంట్రెస్ట్ లేక ఈరోజు గ్రూప్ రాజకీయాలు పూర్తిగా ఎక్కువైపోయినాయి. ఈ గ్రూప్ రాజకీయాలకు నేను నిరసనగా ఈరోజు పార్టీకి నేను రా రాజీనామా చేస్తున్నాను. గతంలో ఎప్పుడు కూడా ఈ తాలూకాలో ప్రశాంతమైన వాతావరణం ఉంది. మరి ఈరోజు ఈ గ్రూప్ రాజకీయాలని నాయకత్వం అయితేనేమి, పార్టీ నాయకులు కానీ అధిష్టానం కానీ దీన్ని ఎవరు కూడా దీన్ని సరిచేయలేరని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. అందుకోసమే నేను మండల నా మండల కన్వీనర్ పదవికి నేను రాజీనామా చేస్తున్నాను. దేవనకొండ మండలం నుంచి భారీ ఎత్తున వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ఆలూరుకి రావడం జరిగింది. మరి ఇక్కడికి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, మరి గత పది సంవత్సరాల నుంచి కూడా ఆలూరు నియోజకవర్గంలో కుల మతాలకు అతీతంగా ప్రశాంతమైన జీవనం కొనసాగుతుంది. మరి ఈ మధ్య కాలంలో నేను మండల కన్వీనర్గా నాలుగు సంవత్సరాల నుండి పనిచేస్తున్నాను దేవనకొండ మండలానికి. మరి ఎప్పుడు కూడా మా మండలంలో ప్రశాంతమైన వాతావరణంలో కుల మతాలకి అతీతంగా ఎవరికి గ్రూపులు లేకుండా ఉన్న పరిస్థితి మేము చూస్తూ ఉన్నాము. మరి ఈ మధ్య కాలంలో గత నెలల నుంచి కొత్తగా ఇన్ఛార్జ్ వచ్చినటువంటి విరూపాక్ష గారు వచ్చిన తర్వాత మరి మండలంలో పూర్తిగా వర్గ విభేదాలై కుల కులాతీతంగా ఈరోజు వర్గాలుగా ఏర్పడినారు. మరి వర్గాలు ఏర్పడడం వల్ల భవిష్యత్తులో ఇవన్నీ ఫ్యాక్షన్ రాజకీయాలకు కూడా దారితీసేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మరి ఇలాంటి ఇలాంటి నేను రాజకీయాలు నేను నాకు ఇంట్రెస్ట్ లేక ఈరోజు గ్రూప్ రాజకీయాలు పూర్తిగా ఎక్కువైపోయినాయి. ఈ గ్రూప్ రాజకీయాలకు నేను నిరసనగా ఈరోజు పార్టీకి నేను రా రాజీనామా చేస్తున్నాను. గతంలో ఎప్పుడు కూడా ఈ తాలూకాలో ప్రశాంతమైన వాతావరణం ఉంది. మరి ఈరోజు ఈ గ్రూప్ రాజకీయాలని నాయకత్వం అయితేనేమి, పార్టీ నాయకులు కానీ అధిష్టానం కానీ దీన్ని ఎవరు కూడా దీన్ని సరిచేయలేరని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. అందుకోసమే నేను మండల నా మండల కన్వీనర్ పదవికి నేను రాజీనామా చేస్తున్నాను.
జయరాం గారి నాయకత్వం, జయరాం గారి నాయకత్వం, జయరాం గారి నాయకత్వం.
నా పేరు మల్లికార్జున. నేను దేవనకొండ మండలం వైఎస్ఆర్సీపీ పార్టీ కన్వీనర్గా నేను నాలుగు సంవత్సరాల నుండి పనిచేస్తూ ఉన్నాను. మరి గత పది సంవత్సరాల్లో ఈ ఆలూరు తాలూకా రాజకీయాలను దగ్గరగా చూస్తూ ఉన్నాను. గత పది సంవత్సరాల నుంచి కూడా ఎక్కడ కూడా కుల మతాలకు కుల మతాలకు అతీతంగా కూడా పాలన సాగుతూ ఉంది, ప్రశాంతమైన వాతావరణంలో సాగుతూ ఉంది. మరి ఈ మధ్య కాలంలో ఇన్ఛార్జ్ మార్పు తర్వాత గ్రామాల్లో గ్రూపు రాజకీయాలు ఎక్కువైనాయి. ఈ గ్రూప్ రాజకీయాల ద్వారా భవిష్యత్తులో తొందరలోనే ఫ్యాక్షన్ రాజకీయాలు కూడా వచ్చే పరిస్థితి నాకు కనబడుతుంది. కాబట్టి ఈ గ్రూప్ రాజకీయాలు నాకు నచ్చక నేను ఈరోజు నేను నా పార్టీకి రాజీనామా చేస్తా ఉన్నాను. మరి జయరామ లాంటి మంచి వ్యక్తి ఈ కాన్స్టిట్యున్సీకి అవసరమని కూడా నేను భావిస్తా ఉన్నాను.
అందుకే రాజీనామా చేశాను.
అందుకే నేను రాజీనామా చేస్తాను. ఈ సందర్భంగా నాకు కన్వీనర్గా అవకాశం కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ గ్రామాల్లో కూడా ఇలాంటి వస పరిస్థితులను మీరు గమనించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా విన్నవించుకుంటున్నాను.
చెప్పు.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులందరికీ నా యొక్క నమస్కారం. ఈరోజు ముఖ్య ఉద్దేశం అనగా మేము రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు <clears throat> ఇంతవరకు గాను వైఎస్ఆర్ పార్టీలో కొనసాగుతున్నాము. ఈ మధ్య కాలంలోనే ఇన్ఛార్జ్గా వేరే వ్యక్తిని చేంజ్ చేయడం జరిగింది. ఇన్ని రోజులు మా గుమ్మనూరు జయరామన్న సమక్షంలో పార్టీలో నడుస్తూ ఉన్నాము, ఆయనతో పాటు ప్రయాణం చేస్తున్నాము. ఇంతవరకు గాను మా మండలం పెద్ద ఫ్యాక్షన్ మండలము. ఇంతవరకు గాను మాకు ఏ చిన్న సమస్య లేకుండా, ఏ గ్రామంలో ఏ కొట్లాట పెట్టుకున్నా, ఇంతవరకు అయినా మంత్రి పదవి ఉన్నా కూడా ఎవరి మీద బలవంతం కేసులు పెట్టలేదు. రాబోయే రోజుల్లో అలాంటివి ఉండవని అనుకుంటున్నాము. కానీ ఈ మధ్య కాలంలోనే పార్టీ చేంజ్ చేయడం జరిగింది. అందుకే ఇంతవరకు మేము జెడ్పీటీసీగా ఉన్న తరంలో కూడా మమ్మల్ని ఏ నాయకుడు వచ్చి మమ్మల్ని అడగలేదు. ఎందుకంటే జయరామన్న మనుషులన్నీ మమ్మల్ని దూరం పెట్టినారు. అందుకే పార్టీలో ఉండలేక రాజీనామా చేస్తున్నాము. అందుకు నమస్కారం. నేను దేవనకొండ జెడ్పీటీసీ.